నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మనకి viswavasu nama samvatsara వస్తుందండి. సో విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలతో పాటు అసలు గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహ సంచారం, గ్రహస్థితి, ఆదాయ వ్యయాలు కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమస్కారం అమ్మ. అలాగే వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనం చూసుకున్నట్టయితే గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుని దాని తర్వాత గ్రహస్థితి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి గ్రహ సంచారం వచ్చి మే 14 రాత్రికి ఏవైతే 15 మనకి గురువు మేషం వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తారు. అలాగే మనకి శని భగవానుడు వచ్చి రేపు మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనంలోకి సంచారం జరుగుతుంది. అలాగే రాహుకేతువులు కూడా వచ్చేటప్పటికి మే 19వ తారీఖు మీనం నుంచి కుంభంలోకి రాహు వస్తారు. అలాగే కేతువు కన్య నుంచి సింహంలోకి వెళ్తారు. సో ఈ ప్రధానంగా ఈ గ్రహస్థితిని మనం చూసి ఆధారం చేసుకుని మనం ఫలితాలు అనేవి నిర్ధారించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి నడిచే ముఖ్యంగా మహర్దశ అనేది ముఖ్యమండి. ఇది ఏమిటి అంటే గోచార ఫలితాలు, గ్రహ సంచారము అనేది మనం చూసుకుంటాం. ప్రతి గ్రహం కూడా ఒక నిర్దిష్టమైన సమయంలో కాలం తిరుగుతూ ఉంటుంది. రవి కానివ్వండి, రాహు కానివ్వండి, గురువు కానీ అతి ఎక్కువగా తిరిగేది వచ్చేటప్పటికి 2.5 సంవత్సరాలు శని భగవానుడు ఒక్కొక్క దాంట్లో. కాబట్టి ఈ సంచారం మనకి మార్చి 30వ తారీఖు 2020 నుంచి 2027 చివరి వరకు కూడా మీనరాశిలోనే ఉంటారు. మనం ఇప్పుడు గ్రహస్థితి గురించి తెలుసుకున్నట్టయితే మనకి ugadi రోజు మార్చి 30వ తారీఖు మనకి ugadi అనేది రావటం జరిగింది. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన 6 గ్రహాలు కూడా మనకి మీనంలోనే ఉన్నాయమ్మ. ఇవి వచ్చేటప్పటికి దీన్నే షష్టగ్రహ కూటమి అని కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇది ugadi రోజే రావటం కూడా జరుగుతుంది. ugadi, షష్టగ్రహ కూటమి, అలాగే శని భగవానుడు కూడా మారుతున్నాడు. కాబట్టి మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ చేంజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మీనంలో మనం ముందుగా చూసుకున్నట్టయితే రాహువు, రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, శని ఈ 6 గ్రహాలు మనకి మీనంలోనే ఉంటాయి. కాబట్టి మనకి ఇది దీనివల్ల ఏదైనా ప్రభావం చూపిస్తుందా దేశకాలమాన పరిస్థితుల మీద అనుకుంటే వాటి మీద కొంత ప్రభావం అనేది చూపిస్తుంది. వ్యక్తిగతంగా కొంత తక్కువనే మనం చెప్పవచ్చు.
ఓకే.
షష్టగ్రహ కూటమి కానివ్వండి, ఇన్ని ఎందుకంటే ఒక 6 గ్రహాలు ఒక రాశిలో కలిసినప్పుడు కొంత ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా సరే. అంటే ఆ ఫలితం అనేది కొంచెం అటు ఇటుగా అనేది మనకి ఉంటూ ఉంటుంది. గురువుని తీసుకున్నట్టయితే మనకి మే 14 నుంచి వృషభం నుంచి మిథునంలోకి వెళ్తారు. మళ్ళీ అక్టోబర్లో కొంత అతిచారం వల్ల కర్కాటకానికి వెళ్ళి మళ్ళీ వక్రించి మిథునానికి వచ్చేస్తారు. ఇది సంచారం. అలాగే శని సంచారం చూసుకుంటే మనకి మీనరాశిలో సంచారం జరుగుతుంది. జూలైలో కొంత వక్రించి అక్కడే ఉంటారు మీనంలోనే, మళ్ళీ మనకి అక్టోబర్లో వక్రం అయిపోతుంది. అలాగే రాహుకేతువులు మే 19 నుంచి కూడా సంచారం అనేది కుంభంలోను రాహువు, అలాగే సింహంలో కేతు అనేది సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి అలాగే గ్రహ సంచారాన్ని బట్టే మనము వచ్చే ద్వాదశ రాశులకి కూడా మన ఫలితం అనేది చెప్పడానికి అవకాశం ఉంది.
సార్, విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా Tula rasi వారికి ఎలా ఉంది, అలాగే వారి ఆదాయ వ్యయాలు, ఈ సంవత్సర ఫలితాలు మొత్తం చెప్పండి.
నమస్కారం అమ్మ. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చిత్తా 3, 4 పాదాల వారు, స్వాతి 4 పాదాలు, అలాగే విశాఖ 1, 2, 3 పాదాల వారు Tula rasi కింద మనకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా బాగుందమ్మా. ముందుగా చూసుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 5, అలాగే రాజపూజ్యం 2, అవమానం 2. వీరికి ఒక్కరికే ఈ ఏదైతే మనం చెప్పుకున్నామో ఆదాయ వ్యయాలు ఇవి కనబడతాయి అని మనం చెప్పవచ్చు.
ఓకే.
ఒకంత వీరికి అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. వృషభ రాశి తర్వాత అత్యంత యోగవంతంగా ఉన్న రెండవ రాశి ఇది Tula rasi.
Tula rasi.
మూడో స్థానం వచ్చి మనకి సింహ ధనస్సు 3 ఇవ్వాలి, లేదు 4 ఇవ్వాలి వాళ్ళకి. మూడోది వచ్చి కుంభరాశి వారికే ఇవ్వాలి.
ఓకే.
కాబట్టి అత్యంత యోగవంతంగా ఉన్న రెండో రాశి వృషభ రాశితో పాటుగా శని గురువు రెండు బలాలు సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి అన్ని సానుకూలమైన ఫలితాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా కృషి అనేది ఎంత చేసినట్టయితే వీరికి అంత బాగుంటుంది. కాబట్టి తగిన గౌరవం అనేది వీరికి వృత్తి ఉద్యోగాల్లో లభిస్తుంది. వ్యాపారాలు బాగుంటాయి, ప్రమోషన్లు కూడా వస్తాయి. అన్నదమ్ములు అక్క చెల్లెలతో సత్సంబంధాలు, ఆరోగ్యం బాగుంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. భక్తి విషయాల్లో కానివ్వండి, కొంచెం తీర్థయాత్రలు చేస్తారు. అలాగే ఎంత కష్టపడితే వీరికి అంత ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులు కూడా బాగుంది. అలాగే పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఎంట్రన్స్ ఎగ్జాములు రాసేవాళ్ళు కూడా. అలాగే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, కుటుంబంలో ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరుగుతుంది. అంత ఆనందకరమైన వాతావరణం అనేది వీరికి సూచిస్తుంది అని మనం చెప్పవచ్చు. గురుబలంతో పాటు వీరికి శని బలం కూడా ఉండటం వస్తుంది. షష్టంలో శని సంచారము, అలాగే భాగ్యంలో గురు సంచారం. ఒకంత చూసుకుంటే వృషభ రాశిలానే వీరికి కూడా చాలా బాగుంది. అందరి మీద అంటే ఉద్యోగంలో ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఆధిపత్యం చలాయిస్తారు. ఇంటా బయట కూడా ఒకంత పేరు ప్రఖ్యాతులు, అలాగే రాజకీయ రంగాల్లో ఉన్నవారికి కూడా లాభము, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, సంఘంలో కూడా పేరు ప్రఖ్యాతులు. అంటే మనకు కొంచెం రికగ్నైజ్ అనేది వస్తుంది. ఓకే, మనం ఉన్నాము, మనల్ని గుర్తిస్తున్నారు జనాలు అన్న భావన, ఒక సాటిస్ఫాక్షన్ అనేది వారికి వస్తుంది. ఇంతవరకు చాలా ఇబ్బంది పడ్డాము, అసలు మనం ఎంత చేసినా ఇంతే, మనకు కూడా డెవలప్మెంట్ లేదు అన్న భావన ఒక్కొక్కసారి ప్రతి వ్యక్తికి వస్తుంది.
అవునండి, ఉంటుంది.
ఒక్కొక్క ఒక మనిషికి అనిపిస్తుంది, అరే మనం ఎంత చేసినా ఇక్కడే ఉన్నామే అని.
ఆ నిరాశ అనేది ఉంటుంది.
దాని నుంచి వీరు బయటపడే అవకాశం అయితే కనబడుతోంది. ఈ సంవత్సరం వీరికి అత్యున్నతమైన అవకాశాలు అయితే వస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. గత సంవత్సరం కొంత ఇబ్బంది పడ్డారు వీరు, ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చాయి, ఇప్పుడు బాగుంటుంది. కొంత జూలై నవంబర్ మధ్యలో ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి కాబట్టి శ్రద్ధ అవసరం వీరికి. అలాగే రాహుకేతువుల సంచారం కూడా బాగుంది, పంచమంలో బాగుంది, మంచిది. వీరు సృజనాత్మకంగా కొంత ఆలోచించి ముందుకు వెళ్ళినట్టయితే మంచిగా పైకొస్తారు, దాంట్లో లాభాలు అనేవి పొందుతారు. వీరికి చెప్పే ఒక సలహా ఏమిటి అంటే సూచన వీరికి ముఖ్యంగా ఏంటంటే జూదము, లాటరీలు వీటి జోలికి వెళ్ళొద్దు అని మనం చెప్పదగ్గ సూచన.
ఓకే.
ఎందుకంటే రాహువు మనకి ఈజీ మనీకి ఎక్కువగా అవకాశం, ఆ ఆలోచన మనకి క్రియేట్ చేస్తూ ఉంటాడు. అవి ఊరికి రావండి ఎవరికి కూడా. ఏదో అంటే అడ్డదారిన అడ్డమార్గాలు, తప్పుడు మార్గాల ద్వారా మనం సంపాదిస్తాం కానీ అంత రాదు.
అవునండి.
కాబట్టి ఆ ఇబ్బంది అనేది ఉంటుంది, వాటి జోలికి వెళ్ళకండి. అలాగే ఏకాదశంలో కేతు సంచారం కూడా మంచిది. వీరికి చూసుకున్నట్టయితే 4 గ్రహాల్లో కూడా 4 కూడా మంచిగా ఉన్నాయి అని మనం చెప్పవచ్చు. వ్యాపారులకి బాగుంది. అలాగే సినిమా రంగం వారికి, నాటక రంగం వారికి అనుకూలము. అలాగే మన ఉద్యోగ స్థానంలో కూడా అనుకూలంగా ఉంది. అంటే పై బాసులు కూడా మనకి అనుకూలంగా, పర్వాలా వీడు చేస్తాడు, వీడికి ఒక పని అప్పు చెప్తే వీడు చేస్తాడు అని నమ్మకం అనేది కలుగుతుంది. మానిటరీ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కూడా పదోన్నతి అనేది వస్తుంది తప్పకుండా. కాబట్టి అటు ఇటు అన్నీ చూసుకున్నట్టయితే గ్రహ సంచారం మొత్తం మీద Tula rasi వారికి యోగవంతంగా ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు.
అయితే సార్, Tula rasi వారికి అదృష్ట సంఖ్య, వారు ధరించాల్సిన రత్నము, కలిసి వచ్చే రంగు, అలాగే పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి.
వీరికి చూసుకున్నట్టయితే Tula rasi అధిపతి శుక్రుడు కాబట్టి వజ్రం ధరించినట్టయితే మంచి జరుగుతుంది. రాశ్యాధిపతి ధరించటం అనేది రత్నము మంచిది. అదృష్ట సంఖ్య 6. అలాగే తెలుపు రంగు వీరికి కలిసి.